కల్తీ మద్యం తయారీకి వ్యతిరేకంగా Guntur లో ఆందోళన జరిగింది. Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరీఫాతీమా ఆధ్వర్యంలో బ్రాడీపేట ఎక్సైజ్ డీసీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టి కల్తీ లిక్కర్ బాటిళ్లను ధ్వంసం చేశారు. నూరీఫాతిమా మాట్లాడుతూ రాష్ట్రంలో విచ్చలవిడిగా కల్తీ మద్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం సరఫరా చేశారంటూ గతంలో అసత్య ప్రచారం చేశారని గుర్తు చేశారు. కానీ నేడు కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా కల్తీ మద్యం సరఫరా చేస్తూ కోట్లాది రూపాయలు అక్రమంగా దోచుకుంటున్నారని విమర్శించారు. కల్తీ మద్యం తయారీని ఆపకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
నశించాలి అక్రమ మద్యం. నశించాలి. జై జగన్. జై జగన్. జై జగన్. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్. నశించాలి, నశించాలి నారావారి మద్యం. నశించాలి, నశించాలి నారావారి మద్యం.
డౌన్ డౌన్ చంద్రబాబు, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం.
నశించాలి అక్రమ మద్యం, నశించాలి అక్రమ మద్యం.
డౌన్ డౌన్ చంద్రబాబు. జై జగన్. జై జగన్. జై జగన్. జై జగన్. జై జగన్. Down down Chandrababu. Down down Chandrababu.
నకిలీ మద్యం నశించాలి, అక్రమ మద్యం నశించాలి, అక్రమ మద్యం
నశించాలి, నశించాలి అక్రమ మద్యం.
అక్రమ మద్యం, అక్రమ మద్యం, అక్రమ మద్యం. Down down Chandrababu, down down Chandrababu, down down కూటమి ప్రభుత్వం.
ఏరులై పారుతున్న నకిలీ మద్యం.
ఈరోజు నిజంగానే ఈ దేశానికే ఒక ఆదర్శంగా, ఒక నిదర్శనంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కనిపిస్తుంది. ఎందుకంటే చావులు ఎక్కువ అవుతున్నాయి కదా. చరిత్రలో ఒక పుస్తకంలో ఏదైనా ప్రభుత్వం కానీ ఏదైనా పార్టీ ఎక్కాలి అని అంటే ముందు ఈ కూటమి ప్రభుత్వం, అలాగే దీనిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే ముందు పుస్తకంలో ఎక్కుతారు. ఒక ఘనత, ఒక బిరుదు, ఒక ఆస్కార్ అవార్డు అందుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే లెక్కలేనన్ని చావులు ఏ విధంగా చేస్తున్నారని కూడా తెలియకుండా ఈ రోజు అన్ని చావులు ఉంటున్నాయి అంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు దాంట్లో ఒకటి బయటపడింది ఏంటో తెలుసా? మద్యం.
నకిలీ మద్యం చూసాము. అలాగే ఇప్పుడు దాకా కల్తీ సారా చూసాము, కల్తీ మద్యం చూసాము, నకిలీ మద్యం. అంటే కల్తీ అని అంటే దాంట్లో దీంట్లో రెండు కలిపి పెట్టేవాళ్ళు. కానీ ఈరోజు నకిలీ మద్యం తయారు చేయాలి, ఆ ఘనత ఎవరైనా తీసుకొని రావాలి అని అంటే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అసలు ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే మద్యం ప్రియులు పొట్టగొట్టాడు జగన్ అని చెప్పిన పవన్ ఈరోజు స్పిరిట్లో మీకెంత వాటా వస్తుంది? ఎందుకంటే స్పిరిట్లు ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం తరలించి మద్యం వాళ్ళకి అంటే తయారు చేసే వాళ్ళకి ఎలా సరఫరా చేస్తున్నారు? ఈ రోజు చిత్తూరు, మొన్న విజయవాడ, మరి ఇంకెన్ని చోట్ల ఇలాంటి పరిశ్రమలు అంటే కుటీర పరిశ్రమలు ఇంకెన్ని పెట్టారు చంద్రబాబు నాయుడు గారు? మేము అడుగుతున్నాం మిమ్మల్ని. మరి ఎప్పుడు వైద్యానికి లేనంత ప్రాధాన్యత ఈ రోజు మీ కూటమి ప్రభుత్వంలో మద్యానికి ఇంత పెద్దపీట వేశారేంటి? ఏంటి ఇదేనా మీరు మంచి మద్యం అని చెప్పి ప్రజలకి ఇస్తున్న నకిలీ మద్యం? మీరు ఈ విధంగా ఈ పాలన చేస్తున్నారంటే ప్రజల్ని చంపాలని ఎందుకు మీరు అంత కంకణం పట్టుకొని ఉన్నారు, మీరు మీ కొడుకు? మరి ఏ విధంగా నకిలీ మద్యం అమ్మితే మరి ఈ విధంగా ఈ ప్రభుత్వంలో ఉంటుంది చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నాగం ఎందుకు చేస్తున్నారు? దీనివల్ల మీకు ఎంత లాభం వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు మీకు ఎంత ప్యాకేజ్ వస్తుంది? మేము అడుగుతుంది ఒకటే, మీకు ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా పోయినాయా? ప్రభుత్వ హాస్పిటల్లో ఏ విధంగా ప్రజలు ప్రాణాలు పోతున్నాయో, మీరు పెట్టే నకిలీ, మీరు పంపించే నకిలీ మద్యంలో ఎంతమంది తాగి చేస్తున్నారో, మీరు ఇచ్చిన హామీల్లో ఇది ఒక హామీ, నేను మంచి మద్యం ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు రేట్లు పెంచారు, చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన గవర్నమెంట్ సర్టిఫైడ్ ఉన్నవి వచ్చినాయి. ఈ రోజు మీ నకిలీ మద్యానికి వచ్చిన దాని మీద సర్టిఫికేట్ కూడా మీ వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది. మీరు ఏదో అంటున్నారు 2 నెలలైంది, 3 నెలలైంది అని పెట్టి, అంటే ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా చేయకుండా ఏ విధంగా ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఉన్నాయో ఆ విధంగా మీరు ఈ నకిలీ మద్య సెంటర్ ప్లాంట్లు కూడా పెడదామని అనుకుంటున్నారేమో. కానీ ప్రజల ప్రాణాలు లెక్కలేని ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడు, బుద్ధి చెప్తాడు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో అరాచకాలు, ఇబ్బందులు అన్నీ అయిపోయినాయి. ప్రాణాల మీద కూడా తెచ్చే విధంగా ఆడవాళ్ళు పుస్తులు తాకట్టు పెట్టి మరి వాళ్ళు బతికే విధంగా చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం నీచమైన పరిపాలన ఏముందో ప్రజలకు అర్థం చేసుకోవాలి.